నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. శనగ సాగుకు స్వస్తి. రబీలో భారీగా తగ్గిన విస్తీర్ణం. ఉమ్మడి గుంటూరు జిల్లాలో రబీలో అధికంగా సాగు చేసే అపరాల పంట శనగ. నీటి తడులు, ఎరువులు పెద్దగా అవసరం లేకుండానే ఇది పండుతుంది. డిసెంబరు నుంచి మార్చి వరకు మంచుతోనే పెరిగి ఆశించిన దిగుబడులు ఇస్తుంది. ఎక్కువ పెట్టుబడులు పెట్టకుండా తక్కువ శ్రమతో పంట చేతికి వస్తుంది. ఒకప్పుడు ప్రకాశం జిల్లా సరిహద్దు మండలాల్లోనే ఎక్కువగా సాగులో ఉండగా గత కొన్నేళ్లుగా ఉమ్మడి గుంటూరు జిల్లా అంతటా విస్తరించింది. వరి పంట వేయని చోట, మిర్చి, పత్తికి విముఖత చూపే ప్రాంతాల్లో కూడా శనగ సాగయ్యేది. పంట సాగు నుంచి నూర్పిడి వరకు యంత్రాలు అందుబాటులోకి రావడం, ఒక్కొక్క రైతు పదుల ఎకరాల్లో సాగు చేసే వెసులుబాటు కలిగిన నేపథ్యంలో కర్షకులకు కలిసొచ్చేది. రబీ సీజన్లో సాగు గడువు ప్రస్తుతం ముగిసింది. వ్యవసాయ గణాంకాల ప్రకారం ఈసారి సాగులో భారీ వ్యత్యాసం కనిపించింది. సాధారణ విస్తీర్ణం కంటే చాలా తక్కువ మొత్తంలో సాగైంది. గడిచిన 2 దశాబ్దాల కాలంలో ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ రాలేదని రైతులు గుర్తు చేసుకుంటున్నారు. కారణాలేమిటంటే శనగ పంటకు ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతున్నాయి. తుపానుల ప్రభావంతో వర్షాలు పడటంతో తెగుళ్ల బెడద పెరిగింది. మరోవైపు కలుపు నివారణ ఖర్చు అధికమవడంతో పాటు వాతావరణ ప్రతికూలత కారణంగా దిగుబడులు ఏటికేడు క్షీణిస్తున్నాయి. గతేడాది నుంచి ధరలు కూడా ఆశాజనకంగా లేవు. ఎర్ర శనగలు క్వింటా 6,000, తెల్ల శనగలు 8,000కు మించి ధర రావడం లేదు. దీంతో కౌలు రైతులకు నష్టాలు వెంటాడుతున్నాయి. ఎకరాకు సగటున 8 క్వింటాళ్లకు పైగా దిగుబడి వచ్చి ధర 10,000కు పైగా ఉంటేనే కొంత సొమ్ము అన్నదాతలకు మిగులుతుంది. లేని పక్షంలో నష్టాలు చవిచూడక తప్పదు. పైగా పాత నిల్వలు శీతల గోదాముల్లో ఉన్నాయి. ఇప్పటికే ధరలు పతనమైన నేపథ్యంలో ఈసారి పంట చేతికొచ్చే నాటికి ఎలా ఉంటాయోనన్న ఆందోళన రైతులను సాగుకు దూరం చేసింది. గతేడాది పొగాకు వేసిన రైతులకు దిగుబడులు, ధరలు ఆశాజనకంగా ఉండి సాగు లాభసాటిగా మారింది. కొందరు రైతులకైతే ఎకరాకు 1,00,000 వరకు మిగులు కనిపించడంతో ఈసారి పొగాకు పండించడానికి చాలామంది కర్షకులు మొగ్గు చూపారు. ఒకప్పుడు శనగ సాగు చేసే పొలాల్లో ప్రస్తుతం పొగాకు కనిపిస్తోంది. ఫలితంగా శనగ విస్తీర్ణం గణనీయంగా తగ్గింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.